కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కొత్త కొత్త నిర్ణయాలతో కొత్త కొత్త కార్యక్రమాలు అయితే వెలుగులోకి తీసుకొస్తుంది. గతంలో చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి pawan kalyan గ్రామ సభలను మొదలుపెట్టి ఆ గ్రామ సభల్లో ప్రతి ఒక్క ఊరికి కూడా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేటట్టు పూర్తిగా విస్తృత స్థాయిలో ప్రతి సమస్యను కూడా కనిపెట్టడం జరిగింది. ఆ కనిపెట్టిన సమస్యల్ని మళ్ళీ పల్లె పండుగ అనే కార్యక్రమం మొదలుపెట్టి అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఏ విధంగా చూసుకున్నా సరే ప్రత్యేకించి పంచాయతీరాజ్ శాఖ అనేది అభివృద్ధికి దోహదపడుతుంది. సేమ్ ఇప్పుడు అదే విధంగా విద్యాశాఖలో కూడా ప్రత్యేకించి mega teachers and parents meeting అనే విధంగా ఒక కొత్త వినూత్నమైన కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి హై స్కూల్లో కూడా జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు బాపట్లలో ఉన్న హై స్కూల్కి, మెయిన్గా ఏపీ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan కడపలోని మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ స్కూల్లో ఏం జరుగుతున్నాయి, ఆ స్కూల్లో జరిగే ప్రతి పని ఏంటి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళతో అక్కడ ముచ్చటించడమే కానీ, వాళ్ళతో కలిసి సీఎం చంద్రబాబు నాయుడు, nara lokesh బాపట్లలో భోజనం చేయడమే కానీ, ఇటు AP deputy CM pawan kalyan కూడా ఆ విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం ఏదైతే డొక్కా సీతమ్మ ఆ మధ్యాహ్న ఆహార పథకం ఉందో ఆ పథకం మీద భోజనం చేయడం జరిగింది. అయితే అక్కడ కీలకంగా చూసుకుంటే pawan kalyan గారి ప్రసంగం కానీ, ఇటు మెయిన్గా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగం కానీ చాలా విద్యార్థులకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తును కానీ ఒక మంచి భరోసా ఇచ్చే విధంగా అవన్నీ కూడా ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే pawan kalyan గారు ప్రత్యేకించి కడప హై స్కూల్ని అక్కడ విజిట్ చేసి విద్యార్థుల గురించి చాలా కీలకంగా మాట్లాడడం జరిగింది. అందులో కూడా కీలకంగా చూసుకుంటే గురువును ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి, గురువు లేనిదే మీరు లేరు అనేటట్టు pawan kalyan గారు అయితే విద్యార్థులందరికీ కూడా హితబోధ చేయడం, మెయిన్గా ఆ విద్యార్థులు చేసిన ఏవైతే కొన్ని ప్రయోగాలు ఉన్నాయో ఆ ప్రయోగాలన్నీ కూడా ఆయన వీక్షించి ఇది ఏంటి అనేటట్టు ఒక కొత్త వినూత్నమైన రీతిలో చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ని ఒక విద్యార్థి చేసిన ప్రయోగం ఏదైతే ఉందో అది బాగా ఆకట్టుకుంది. అది కూడా దాన్ని ఫోటోలు తీయించి దానికి సంబంధించిన ఏవైతే ఆ పరికరాలు ఉన్నాయో అవన్నీ కూడా తన కార్యాలయంలో కూడా పెట్టుకున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఆ విద్యార్థి చేసిన ఏదైతే ఆ ప్రయోగం ఉందో ఒక రైల్వే స్టేషన్కి సంబంధించి ఈ పక్క ప్లాట్ఫామ్ నుంచి ఈ పక్క ప్లాట్ఫామ్ మీదకి మారడానికి ఒక వినూత్నమైన రీతిలో ఒక కొత్త ప్రయోగం అనేది చేసి pawan kalyan గారి దృష్టికి చూపించడం జరిగింది. అది ఆ ప్రయోగం చూసిన తర్వాత pawan kalyan అయితే ఖచ్చితంగా దానికి ఫిదా అయిపోయాడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన ఆ ప్రయోగం మొత్తం పరికరాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ కార్యాలయంలో పెట్టుకోవడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా, ప్రతి ఒక్క టీచర్కి కూడా ఎటువంటి సమస్యలున్నా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, సిఎస్ఆర్ నిధుల కింద కానీ లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన నిధులే కానీ ఏ విధంగా చూసుకున్నా ఖచ్చితంగా మీకు సమస్యలు తీర్చిపెట్టే బాధ్యత మాది అనేటట్టు అక్కడ వాళ్ళందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈ mega teachers and parents meeting ఏదైతే ఉందో చాలా భారీ ఎత్తున చాలా బాగా జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో కీలకంగా చూసుకుంటే ఈ mega teachers and parents మీటింగ్లో కీలకంగా చూసుకుంటే ఒకవైపు పేరెంట్స్, ఒకవైపు టీచర్స్, ఒకవైపు ప్రభుత్వ అధికారులు, ఇంకొక వైపు స్టూడెంట్స్, వీళ్ళ నలుగురిని కూడా దగ్గర పెట్టి అసలు ఈ కార్యక్రమంలో ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, మెయిన్గా స్కూల్స్కి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, విద్యార్థులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, మెయిన్గా టీచర్స్కి ఎటువంటి సమస్యలు ఉన్నాయి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయటకు తీయడం జరిగింది. ఈ సమస్యలన్నీ గుర్తించి ఖచ్చితంగా వాటికి కొంతవరకు కూడా హామీ ఇవ్వడం, ఆ హామీ ఇచ్చిందే కాక కొన్ని నిధులు వెంటనే కూడా వాటికి విడుదల చేసినట్లు కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని విద్యాశాఖలో ఒక మంచి పురోగతి అనేది, ఒక మంచి రూపకల్పన అనేది, ఒక కొత్త విధానం అనేది రాబోతున్నట్లు మనకైతే తెలుస్తుంది. అంటే ఎగ్జాంపుల్గా చూసుకుంటే మనకి పంచాయతీరాజ్ శాఖలో pawan kalyan ఏదైతే గ్రామ సభలు పెట్టి గ్రామ సభల నుంచి పనులు గుర్తించి ఆ పనులు వెంటనే కూడా అభివృద్ధి దశగా ఎదరకు వెళ్లే విధంగా దోహదపడే పల్లె పండుగ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ప్రపంచ స్థాయి రికార్డు కొట్టారు. ఇప్పుడు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా ఇన్ని గ్రామ సభలు ఒకేసారి పెట్టలేదని చెప్పి పవన్ కళ్యాణ్కి అయితే అవార్డు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇటువైపు చూసుకుంటే విద్యాశాఖలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఇలా mega parents and teachers meeting ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ఒక కొత్త రికార్డ్ అయితే నెలకొంటది. ఈ రికార్డులో ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి అయిన nara lokesh అయితే ఖచ్చితంగా ఒక గుర్తింపు అనేది దక్కుద్ది అనేటట్టు మనకైతే కీలకంగా తెలుస్తుంది. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా అర్థం చేసుకొని ఒక్కొక్కటి కూడా సాల్వ్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఉన్న పంచాయతీరాజ్ శాఖలో జరిగిన అభివృద్ధి పనులే కానీ, ఇటువైపు చూసుకుంటే ఇప్పుడు విద్యాశాఖలో జరుగుతున్న మార్పులే కానీ ప్రతి ఒక్కటి కూడా కీలకమని మనం అయితే చెప్పుకోవచ్చు.